ప్రపంచంలో తొలి ముద్దుకి ఒక చరిత్ర ఉంది. చరిత్రకారులు చెప్పిన దాని ప్రకారము సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము మధ్యప్రాచ్యంలో ఇది ప్రారంభమైంది. దీనికి మునుపు వెయ్యి సంవత్సరాల క్రితమని ఒక మాట ఉండేది, కానీ దానికి సాక్ష్యాలు లేవు. అయితే శాస్త్రవేత్తలు ముద్దు అనేది ప్రాచీన మెసొపొటేమియా సమాజంలోనే ఉండేది, అంటే సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల బీసీ నాటి పురాతనమైనటువంటి పాఠ్యాంశాలలో కూడా దీని ప్రస్తావన ఉంది అని చెప్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు సైన్స్ అనే అకాడమిక్ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారము మొట్టమొదటి ముద్దు అనేది ప్రాచీన మెసొపొటేమియాలో ఉంది, అలాగే ఈజిప్ట్లో కూడా ఉంది. సుమారుగా రెండు వేల ఐదు వందలు బీసీ నాటికే దీని గురించి ప్రజలకి అవగాహన ఉంది అని చెప్పడం జరిగిందనమాట. ప్రాచీన బాబిలోనియా మట్టి నమూనాలలో ఒక జంట ముద్దు పెట్టుకోవటము అనేటువంటి ఒక చిత్రము దొరికిందనమాట. ఈ చిత్రం ప్రజెంట్ బ్రిటిష్లో కోపెన్హెగ్ విశ్వవిద్యాలయంలో మ్యూజియంలో పెట్టడం జరిగింది.